అర్జున్ ఏంటి సీరియస్ న్యూస్?
సార్. సార్, ప్రజల గురించి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను సార్.
నువ్వు చెప్పింది బాగానే ఉంది అర్జున్, కానీ నాకు కూడా పైనుండి ప్రెషర్స్ వస్తున్నాయి కదా, ఇమీడియట్గా స్టాప్ చేసే.
I'm very sorry sir. ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏంటో చెప్పండి.
సార్, నేను చెప్పే ప్రాజెక్ట్ మన చుట్టూ ఎన్నో దశాబ్దాలుగా మూలుగు నశిస్తున్న అడుక్కునే వ్యవస్థను మార్చడానికి రూపొందించిన ప్రణాళిక సార్ ఇది. సార్, దీనివల్ల సిటీలో ఎక్కడైతే అనాథలు అడుక్కునే వాళ్ళు రోడ్ల మీద ఉన్నారో వాళ్ళందరినీ మనకున్న పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ సాయంతో ఐరిస్ ద్వారా వాళ్ళకున్న రిలేషన్స్ కనుక్కుని వాళ్ళకి అప్పగించాలి సార్. నెక్స్ట్ టైం ఇలా జరగకుండా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలి సార్. అలా చేస్తే మనం అనుకున్న రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది సార్. కానీ ఇలాంటి పరిస్థితి రావడానికి ఇంట్లో అనుకూలించిన పరిస్థితులు సార్. ఇలాంటి పరిస్థితులను మామూలు మనుషులుగా మార్చలేం, కానీ మనకున్న అధికారంతో మార్చగలం సార్. సార్, ఇంతవరకు మన డిపార్ట్మెంట్లో చాలా కేదర్లు ఉన్నాయి sir. Home guard, constable, head constable, ASI, SI, CI, DSP, DGP, home minister ఇలా ఎందరో ఉన్నారు సార్. కానీ ఇలాంటి వ్యవస్థలో ఉన్న మనుషుల్లో ఒక్క మనిషినైనా మార్చగలుగుతున్నాం సార్? మార్చలేకపోతున్నాం సార్. కానీ ఇవన్నీ మార్చడానికి ఏ వ్యవస్థలో అయినా పనిచేసే నాయకుడు వస్తాడా? రాడు సార్, రాలేడు కూడా. కానీ మనల్ని పుట్టించిన భగవంతుడే మార్చాలి సార్. మార్చకపోతే నేను చచ్చి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నా ఆత్మతో ఆ దేవుడిని నా స్టేషన్లో నాలుగు గోడల మధ్య బంధిస్తాను సార్. ఇది నాకు చట్టం విధించిన విధి కాదు సార్. నా రక్తంలో రగులుతున్న కలియుగ మార్పు సార్, మార్పు సార్, మార్పు సార్, మార్పు సార్.
అర్జున్, ఈ ఊరికి వచ్చే ముందుగా పోలీస్ స్టోరీ సినిమా చూశాను. అందులో హీరోలాగా ఇంట్రడక్షన్ ఇద్దాం అనుకున్నాను, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. కానీ ఆ అవకాశం నీకు డిపార్ట్మెంట్ రూపంలో వచ్చింది. Now get ready for the exciting police movie.
అంతా బాగానే ఉంది సార్. తర్వాత వాళ్ళని ఏం చేశారు?
తర్వాత అనుకున్నట్టుగానే వాళ్ళను వాళ్ళ ఇంటికి చేర్చడానికి చాలా టైం పట్టింది. కొడుకులను కూతుర్ను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చాను. వాళ్ళలో 90% మంది కలిసిపోయారు. ఇక మిగిలింది ముగ్గురు మాత్రమే. వాళ్ళ కొడుకుల జాడలు ఇంకా తెలియడం లేదు. వారి కోసం చూడని ఊరు లేదు, వెతకని చోటు లేదు. కానీ అనుకోకుండా ఒకరోజు రాత్రి,
బుజ్జి, ఈసారి బర్త్డే చాలా బాగా జరిగింది కదా?
అవునమ్మా.
నాన్న కార్తీక్, ఏం చేస్తున్నావురా ఇంటికి రాకుండా?
బుజ్జితో ఆడుకుంటున్నా తాతయ్య.
రా ఇంటికి.
అన్నయ్యకి బాయ్ చెప్పు.
బాయ్ అన్నా.
ఇంకొంచెం తిన్నానా?
అమ్మా, ఆకలిగా ఉందమ్మా, ఒక్క ముద్ద అన్నం పెట్టండమ్మా.
ఏమీ లేదు, వెళ్ళిపో.
అమ్మా, తాతయ్యకి ఆకలిగా ఉందంట, కేక్ ఇద్దామా?
బుజ్జి, ఇలాంటి వాళ్ళందరికీ దానం చేస్తే మనం కూడా ఇలాగే అయిపోతాం. పద పద.
అమ్మా, ఆకలిగా ఉందమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టండమ్మా.
ఏ బుజ్జి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇలా రమ్మంటుంటే.
తాతయ్య, నువ్వేం దానం చేసి ఇలా అయిపోయావు?
మీ అమ్మకు నా కొడుకును దానం చేసి ఇలా అయిపోయానమ్మా.
మావయ్య.
ఎవరు లక్ష్మి అక్కడ?
రా బుజ్జి.
నాన్న.
ఈయనెందుకు వచ్చాడు ఇప్పుడు?
నరేంద్ర, నీకోసం చాలా చోట్ల తిరిగాను బాబు. అది ఎందుకనేది ఈ సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది నీకు. I'm Arjun Ramesh, sub inspector of police. ఒక్క విషయం నరేంద్ర, భార్య అంటే అందరికీ ఇష్టమే, మరీ అమ్మా నాన్నలు వదిలేసంత ఇష్టం ఉండకూడదు. మీరు వదిలేసి వచ్చేసారు కదా, మీ నాన్నగారు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు?
బాగున్నాడు అనుకున్నారు సార్.
అదేం లేదు నరేంద్ర, పాపం ఎవరూ లేని అనాథ అయిపోయాడు. చివరికి ఆకలికి బానిస అయిపోయాడు. ఆఖరికి అడుక్కుంటున్నాడు. మనము బజారుకి వెళ్ళినప్పుడు బెగ్గర్స్ని చూసి ఎంత అసహించుకుంటాము, మరి నీకు జన్మనిచ్చిన తండ్రిని ఎంతమంది అసహించుకుని ఉంటారో ఆలోచించావా?
భార్య అంటే ఇష్టమే, కానీ ఈ వయసులో నీ తండ్రి డబ్బు కానీ ఆస్తి కానీ నాకు కావాలని అడిగాడా? అయినా ఏ తండ్రి అయినా వయసు పెరిగే కొద్దీ నా కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు బాగుండాలని కోరుకుంటాడు. చివరికి నాలుగు ముద్దలు అన్నం అడుగుతాడు, మీ చెంత ఉండాలనుకుంటాడు. ఆలోచించుకో. నువ్వు కాదంటే మా డిపార్ట్మెంట్ రూల్ ప్రకారం ఏ తల్లిదండ్రులైనా వదిలేసి అనాథలను చేస్తే వారు వారికి సంబంధించిన కొడుకులైనా కూతుళ్ళైనా చట్ట ప్రకారం శిక్షార్హులని గవర్నమెంట్ ఆర్డర్ వస్తుంది. ఇదే వాస్తవం, ఇదే నిజం, ఇదే జరుగుతుంది.
ఇక మా నాన్నను వదిలిపెట్టాం సార్, మేము కలిసే ఉంటాం సార్.
చూడు, ఆలోచించొద్దు, ఆచరించు, ప్రేమించు, పూజించు.
సార్ Okay sir.
అది మన తల్లిదండ్రులనే, అదే మన జీవితం. చూడమ్మా, పెళ్లి కాకముందు ప్రేమించిన అమ్మాయిని దేవతలా భావిస్తాడు, పెళ్ళయ్యాక దెయ్యంలా చూస్తాడు. ఎందుకో తెలుసా? దేవతలాంటి అమ్మను దూరం చేశారని. అర్థం చేసుకో, మళ్ళీ దేవతలా పుట్టు.
దూరం వీరి దూరం జారెనే ఈ బంధం దరి చేరనే ఇక వీడనంది జీవితం ఈ బంధమింక శాశ్వతం.
నన్ను క్షమించండి నాన్న.
రాజు మహారాజు నన్నే మనరాజు. దూరం వీరి దూరం జారెనే ఈ బంధం.